ఈరోజు Uppal లో RCB బౌలింగ్ దాటికి సన్ రైజర్స్ వణికిపోవడం ఖాయం. సన్ రైజర్స్ 300 పరుగులకే ఆల్అవుట్ అయిపోయినా ఆశ్చర్యం లేదు. ఏదో కాస్త కష్టపడితే సన్ రైజర్స్ 350-400 రన్స్ చేసే అవకాశం ఉంటుంది. కానీ లేదంటే RCB బౌలర్లు ఈరోజు సన్ రైజర్స్ బ్యాటర్లను వణికించేస్తారు. వాళ్ళ బౌలర్లు ఉన్న ఫామ్కి సన్ రైజర్స్ ఈసారి పవర్ ప్లేలో 200 కొడితే పర్లేదని చెప్పుకోవాలి. మరీ ముఖ్యంగా మయాంక్ దాగర్, కరణ్ శర్మ స్పిన్ ఉచ్చులో క్లాసన్ లాంటోడైనా చిక్కుకుని విలవిల్లాడాల్సిందే. అల్జారీ జోసెఫ్ బౌలింగ్తో నిప్పులు విసిరితే అభిషేక్ శర్మ 30 బంతుల్లో సెంచరీకే పరిమితం కావచ్చు. లోకి ఫెర్గ్యూసన్ బౌలింగ్లో Travis Head 300 స్ట్రైక్ రేట్ని మించలేకపోవచ్చు. ఇక ప్యాట్ కమిన్స్ సైలెన్స్ని విరాట్ కోహ్లీ తట్టుకోలేక పెద్దగా అరుచుకోవచ్చు. ఇలాంటివి ఎన్ని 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 దారుణాలు ఈరోజు Uppal మ్యాచ్లో జరగవచ్చు. అటు సైడ్ ఫాఫ్ డుప్లెసీలు, క్యామరూన్ గ్రీన్లు, దినేష్ కార్తీక్లు ఈ విరాట్ కోహ్లీతో కలిసి యాజ్ యూజువల్గా పోరాటాలు చేసుకున్నా, రక్తపాతాలు పారించిన విజయానికి ఒక పరుగు దూరంలో ఎలాగో వాళ్ళ అదృష్టం కొద్దీ బండిలో పెట్రోల్ అయిపోవడం ఖాయం కాబట్టి ఈసారి కప్ నమ్మదే బోర్డు నెక్స్ట్ ఇయర్కి దాచుకోవచ్చు. ఈ వీడియో మీకు సాయంత్రానికి మా ఛానల్లో కనబడలేదంటే RCB అద్భుతం చేసినట్లు, నేను చెప్పింది మీకు అర్థం కాలేదు అంటే బెంగళూరు ఈసారి ipl cup కొట్టినట్లు. It's okay, షామ్కో Uppal మే మిలింగే.